హాయ్, హలో, నమస్తే మిత్రులారా, welcome to BVR TV official. నేను మీ బీవీఆర్ రావుని. ఒక విశేషం మీకోసం. ఇప్పుడు మనకి ఎప్పుడైనా సెలవు వచ్చిందంటే, వీకెండ్ వచ్చిందంటే అందమైన పర్యాటకం, అనురాగాల ప్రయాణం అంటూ నగరవాసులు విహారయాత్రలకు జై కొడుతూ ఉన్నారు. మనందరికీ తెలిసిన విషయం అది. సో ఉరుకులు పరుగుల జీవన ప్రయాణంలో ఇల్లు ఆఫీసుల మధ్య పనుల ఒత్తిడితో సతమతమయ్యే ఉద్యోగులు కాసేపు ప్రకృతి ఒడిలో ఓలలాడుతూ ఉన్నారు. మరి కొత్త ప్రదేశాలకు వెళ్ళి ఇబ్బందులు పడకుండా మనకు కాస్త పరిచయం ఉన్న చోట్లకే టూర్లు చేసుకుంటూ ఉంటారు. ఇది సహజం, ఎందుకంటే కొత్త ప్రదేశాలకు వెళ్ళి అక్కడ ఇబ్బంది పడడం ఎందుకు అని. సో అయితే ఇక్కడ విశేషం ఏంటంటే, hyderabad నుంచి ఒక్క రోజులో చూడగల పర్యాటక ప్రాంతాలు వీక్షించేందుకు చాలామంది ఆసక్తిని చూపుతున్నారు. ఎస్, సో అలాంటివి ఏమిటి, ఈ దగ్గరలో ఏమున్నాయి అన్నది ఒక మీకు చిన్న వీడియోగా చేసి చూపిస్తాను మిత్రులారా. లక్కవరం సరస్సు నగర పర్యాటకులను ఆకర్షించే ముఖ్యమైన వాటిల్లో లక్కవరం ఒకటి. hyderabad నుంచి 220 కిలోమీటర్లు. ఈ ప్రదేశం చుట్టుపక్కల ఉండే ఏటూరు నాగారం అభయారణ్య సందర్శకులకు కనువిందు చేస్తోంది. లేక్ క్రాసింగ్, రోప్ కోర్సులు, కయాకింగ్ వంటివి అందుబాటులో ఉంటాయి. దీనికి సమీపంలో బొగత జలపాతం కూడా కనువిందు చేసే పర్యాటక ప్రాంతం. సో మీరు వెళ్ళొచ్చు. అలాగే షామీర్పేట్ లేక్, hyderabad శివారు ప్రాంతమైన షామీర్పేట్ సికింద్రాబాదుకు 20 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ ఎన్నో విలాసవంతమైన రెస్టారెంట్లు, హోటళ్ళు ఉన్నాయి. ఇక్కడ ఉన్న జింకల పార్కులో జింకలతో పాటు నెమళ్ళు, అనేక రకాల పక్షులు కనిపిస్తాయి. ఇక్కడ కూడా వెళ్ళొచ్చు మిత్రులారా, చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే డిండి, ఇది నల్గొండ జిల్లాలో ఉంది. hyderabad నుంచి 108 కిలోమీటర్ల దూరం, సుమారు 2 గంటల 30 నిమిషాలు జర్నీ అంతే ఉంటుంది. ప్రశాంత వాతావరణానికి మారుపేరుగా ఉన్న డిండిలో సుందరమైన దృశ్యాలు అనేకం ఉన్నాయి. ట్రెక్కింగ్, బ్యాక్ వాటర్ ట్రిప్స్తో ఎంజాయ్ చేయవచ్చు. srisailam నికి వెళ్లే దారిలో డిండిని చూసేందుకు పర్యాటకులు ప్రత్యేక ఆసక్తి చూపిస్తారు. సో నీటి అందాలతో సెల్ఫీలు దిగి సందడి కూడా చేసుకుంటూ ఉంటారు. అలాగే కొండపోచమ్మ నూతన ఉత్తేజాన్ని నింపే అత్యుత్తమ క్యాంపింగ్ ప్రదేశంగా దీనిని చెప్పుకోవచ్చు మిత్రులారా. హైదరాబాదుకు 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. సిద్దిపేట జిల్లాలో ఉన్న ఈ రిజర్వాయర్ అందాలు ప్రత్యేకంగా ఉంటాయి. వాతావరణం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అందుకే ఇక్కడ క్యాంపింగ్ చేసేందుకు అధిక శాతం పర్యాటకులు ఆసక్తి చూపుతూ ఉంటారు. సో ఇది కూడా మీరు వెళ్ళొచ్చు. కొండపోచమ్మ రిజర్వాయర్ చాలా బాగుంటుంది. అలాగే అనంతగిరి, ఇది చాలామంది చూసే ఉంటారు. దీని గురించి ప్రత్యేకంగా మనం తెలుసుకోవాల్సిన అవసరం లేదనుకుంటాను. ట్రెక్కింగ్ కోరుకునే వారికి అనంతగిరి స్వర్గధామం. వికారాబాద్కు కేవలం 10 కిలోమీటర్లు, హైదరాబాద్కు 100 కిలోమీటర్ల దూరంలో ఉంది. అనంతగిరి కొండల చుట్టుపక్కల ఉన్న అటవీ ప్రాంతం నిర్మలమైన వాతావరణం పర్యాటకులను ఆకర్షిస్తోంది. ప్రాచీనమైన అనంతగిరి పద్మనాభస్వామి ఆలయాన్ని కూడా దర్శించుకోవచ్చు ఇక్కడ. ఎస్, అలాగే ఇక కీసర ఆధ్యాత్మిక ప్రాంతంగా పరిఢవిల్లుతున్న కీసర పర్యాటక ప్రాంతంగా ప్రసిద్ధి. పక్షుల కిలకిలారావాలు, హరితహారంతో పాటు చక్కగా మనకు స్వాగతం పలికే చెట్లు, సుందరీకరణతో ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్న చెరువులు, నలువైపులా వీక్షించేలా కొండపై కొలువు తీరిన వ్యూ పాయింట్స్. ఇది ముఖ్యంగా అచ్చు ప్రకృతి సంపదతో నిర్మించినట్లుగా అనుభూతి కలిగించే ఆర్నమెంటల్ ఫెన్సింగ్, ఆరోగ్యాన్ని పంచే ఔషధ మొక్కల కూడళ్ళు, నలువైపులా పరుచుకున్న పచ్చదనంతో కీసర పర్యాటకుల డెస్టినేషన్ లిస్టులో మొదటి వరుసలోకి చేరింది. సుమారు 1562 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న అటవీ ప్రాంతంలో విభిన్న రకాల మొక్కలు ఆహ్లాదాన్ని కూడా పంచుతున్నాయి. కీసర మిస్ అవ్వకండి, తప్పకుండా చూడండి. అలాగే రాచకొండ కోట నగరం నుంచి 65 కిలోమీటర్ల దూరం ఇది. 14వ శతాబ్దానికి చెందిన కోట, ట్రెక్కింగ్కు అనుకూలం. యాదాద్రి భువనగిరి జిల్లాలో ఉంది. కోట పైనుంచి చూస్తే ఆకుపచ్చని ప్రాంతాల అందాలు కనువిందు చేస్తాయి. సో చాలామంది ఆ దారిలో వెళ్తున్న వాళ్ళు చూసే ఉంటారు బయట నుంచి, పైన చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే శ్రీరామ్ సాగర్ హైదరాబాద్ నుంచి 207 కిలోమీటర్ల దూరం, సుమారు 4 గంటల జర్నీ. ఉత్తర తెలంగాణ జిల్లాకు వరప్రదాయిని. గోదావరి నది మీద కట్టిన ఈ ప్రాజెక్టును చూసేందుకు సందర్శకులు ఆసక్తి చూపిస్తారు. బడాపహాడ్ దర్గా, ఖిల్లా జైలు, సిర్నాపల్లి గడి, డిచ్పల్లి ఖిల్లా రామాలయం, దేవల్ మసీదు, కందకుర్తి త్రివేణి సంగమం, రాచమడుగు జలాశయం, ఆలీసాగర్ తదితర పర్యాటక ప్రాంతాలన్నీ ఇక్కడ వీక్షించవచ్చు శ్రీరామ్ సాగర్ వెళ్తే. అలాగే ఇక మీ అందరికీ తెలుసు srisailam ప్రముఖ పుణ్యక్షేత్రం ఇది. హైదరాబాద్ నుంచి 5 గంటల ప్రయాణం, సుందరమైన దృశ్యాలకు నెలవు. కృష్ణానదిపై నిర్మించిన srisailam ఆనకట్టను వీక్షించవచ్చు. అతిపెద్ద జల విద్యుత్ ప్రాజెక్టులో ఇది ఒకటి. నది ఒడ్డున ఉన్న 12 జ్యోతిర్లింగాల్లో ఒకటైన మల్లికార్జున స్వామి ఆలయాన్ని సందర్శించవచ్చు. భ్రమరాంబాదేవి, సాక్షి గణపతి దేవాలయాలు ఉన్నాయి. ప్రకృతి అందాలను వీక్షించవచ్చు. nagarjuna sagar, srisailam ప్రాజెక్టులే కాదు, నగరానికి చేరువలో అనేక జలపాతాలు ఉన్నాయి. అందులో బొగత, నిర్మల్ జిల్లాల కుంటాల, పొచ్చెర వంటివి కూడా ఉన్నాయి. సో ఒక్క రోజులో వెళ్ళి వచ్చాయి మిత్రులారా ఇవి. అలాగే నల్లమల్ల అడవులు నగరం నుంచి దాదాపు 219 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలో క్యాంపింగ్ చేయడం ఎంతో కిక్కిస్తుంది. ప్రకృతి వనంలో ఎంతో ప్రత్యేకంగా ఉంటుంది. చుట్టూ ప్రకృతి అందాలతో నిండిన ఈ ప్రాంతంలో పర్యాటకుల సాహసాలను, ఉత్కంఠభరితమైన కార్యకలాపాలను ఆస్వాదించవచ్చు. సో సాహసభరిత అనుభూతిని పొందేందుకు సరైన డెస్టినేషన్ ఇది. పర్వతారోహణ, శివాలయం, కంబం సరస్సు అందుబాటులో ఉంటాయి ఈ ప్రాంతంలో. అలాగే సిటీ చుట్టూ థీమ్లు ఎన్నో ఉన్నాయి మిత్రులారా. hyderabad సిటీ చుట్టూ ORR నుంచి 25 కిలోమీటర్ల పరిధిలో 10కి పైగా ఉన్న థీమ్ పార్కులు పర్యాటకులను ఎంతగానో చేరువయ్యాయి ఇవి పర్యాటకులకి. ముఖ్యంగా రంగారెడ్డి జిల్లా రావిర్యాలలోని ORR exit number 13 వద్ద అందుబాటులో ఉండే వండర్లా, శంషాబాద్ ఎయిర్పోర్ట్ సమీపంలోని escape adventure water theme park, అలాగే శంకర్పల్లిలోని వైల్డ్ వాటర్ అమ్యూజ్మెంట్, వికారాబాద్ సమీపంలో ఉండే డ్రీమ్ వ్యాలీ వాటర్ పార్కులు, వికారాబాద్ భువనగిరి గుట్టల సమీపంలో ఉండే ట్రెక్కింగ్ స్పాట్లకు ప్రైవేట్ టూర్ ఆపరేటర్లతో పాటు తెలంగాణ టూరిజం శాఖ కూడా టూర్లను ఆపరేట్ చేస్తుంది. వీటికి సిటీ నుంచి గంటన్నర వ్యవధిలోనే చేరుకునే వీలు ఉండగా, ఒకప్పుడు సిటీ దాటి వెళ్ళేవారు కూడా ఈ ప్రాంతాలను ఒక్కసారైనా సందర్శించేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. అలాగే అబ్బురపరిచే పార్కులు ఎన్నో ఉన్నాయి. hyderabad శివారులోనే ఉన్న కండ్లకోయ ఆక్సిజన్ పార్కును అడవి లాంటి ఉద్యానవనం అనవచ్చు. అటవీ శాఖ 75 ఎకరాల విస్తీర్ణంలో తీర్చిదిద్దిన ఈ పార్కులో 50,000 పైచిలుకు చెట్లున్నాయి. పెద్దల కోసం యోగా హాల్, వాక్వేలున్నాయి. పిల్లలకు ఆట స్థలాలున్నాయి. ట్రీ హౌసులు, పక్షులు, సీతాకోక చిలుకల పార్కులు ఉన్నాయి. కుటుంబం అంతా కలిసి పిక్నిక్ వెళ్ళడానికి చక్కని చోటు ఇది. అలాగే కొత్తగూడలో 120 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న బొటానికల్ గార్డెన్స్ ఆహ్లాదాన్ని పంచుతుంది. మిత్రులారా, ఇవన్నీ ఒక పూటలు అంటే ఒక రోజులో మనం hyderabad నుంచి వెళ్ళి చూసి రావచ్చు. చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు ప్రయత్నించండి మిత్రులారా. సో ఈ video మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అమూల్యమైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి మిత్రులారా. సో BVR TV official అనే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఆ పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి మిత్రులారా. మీకు.